హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేది నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇదైతే ఫ్రైడే రోజు వ్లాగు. ఫ్రైడే రోజు నా డే మొత్తం ఎలా గడిచింది, నేను ఏమేమి చేశాను ఇంట్లో, లైక్ బ్రేక్ఫాస్ట్కి, lunch కి, డిన్నర్కి అన్నదైతే మీతో షేర్ చేస్తాను. ఇంకా రెగ్యులర్గా చేసుకునే పనులు ఏంటి అన్నవైతే షేర్ చేస్తాను. మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అవుతూ ఇంక ఇక్కడైతే బెడ్షీట్స్ అవన్నీ సెట్ చేసేసుకుంటున్నాను అనమాట. లేవగానే బెడ్షీట్, బెడ్ అంతా సెట్ చేసేసుకున్నామంటే మనకి లైక్ ఏంటంటే సగం పని అయిపోయిన ఫీలింగ్ అయితే వస్తుంది కదా. అండ్ బెడ్రూమ్లోకి వచ్చినప్పుడల్లా లైక్ చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. అదే బెడ్ అంతా చిల్లా చెదురుగా పడి ఉంటే మాత్రం లైక్ ఏదో ఇంకా పని ఎక్కువ ఉంది అన్నట్లు అనిపిస్తుంది. అండ్ అంత ఫ్రెష్ ఫీలింగ్ ఉన్న ఫీలింగ్ అయితే ఉండదు. సో ఇంకా బెడ్ సెట్ చేసేసుకొని ఇంకా ఇక్కడైతే ఫేస్ వాష్ చేసేసుకుంటున్నాను. నదీం ఏదో మాట్లాడుతుంటే తనకి ఏదో చెప్తూ ఉన్నాను అనమాట. సో ఇంక ఇక్కడైతే ఫేస్ వాష్ అది చేసేసుకొని ఇంకా బ్రేక్ఫాస్ట్ అంతా ప్రిపేర్ చేయాలన్నమాట. లైక్ టైం అయితే 7:30 అలా అయిపోయింది. సో నాకైతే ఈ కిచెన్లో కాస్త మబ్బుగానే ఉంటుంది. అండ్ హాల్లో కూడా అంత వెంటిలేషన్ అయితే ఏమీ ఉండదు అనమాట. హాల్లో అయితే ఇంకా చాలా మబ్బుగా ఉంటుంది. ఇంకా రోజంతా లైట్ వేయాల్సిందే. కానీ ఏంటంటే లైక్ ఎప్పుడైనా తినేటప్పుడు అప్పుడే లైట్ వేసుకుంటాము, లేదంటే ఎందుకు అనవసరంగా కరెంటు బిల్ కూడా ఎక్కువ వస్తుంది కదా. సో అది ఇంకా ఇక్కడైతే లైక్ ఫ్రైడే కదా, నదీం అయితే స్నానం అది చేసేసి ఇంకా అగరబత్తి అది పెడుతున్నాడు. సో ఇంట్లో అంతా కొంచెం పాజిటివ్ వైబ్స్ అలా వస్తాయని చెప్పి ఇంకా అగరబత్తి అయితే పెడుతున్నాడు అనమాట. మంచి స్మెల్ అది కూడా ఉంటుంది కదా, అందుకని. ఇంక ఇక్కడైతే నేను బ్రేక్ఫాస్ట్కి ఉప్మా చేద్దామని చెప్పేసి ఉప్మా రవ్వ కోసం అయితే వెతుకుతున్నాను. అయితే ఉప్మా రవ్వ తెచ్చి చాలా రోజులు అయ్యింది. ఇంకా మళ్ళీ ఎక్కువ రోజులు పెడితే పురుగు అది పట్టేస్తుంది కదా, అందుకని. అండ్ ఉప్మా రవ్వ కూడా నేను ఎక్కువ ఎక్కువ తెచ్చి పెట్టుకోను, జస్ట్ ఎంత కావాలో అంటే హాఫ్ కిలో కిలో అనమాట. అయిపోతే మళ్ళీ వెళ్ళి తెచ్చుకుంటాను, ఎందుకంటే ఉప్మా చాలా తక్కువ తినేది. సో అనవసరంగా తెచ్చి పెట్టుకోవడం ఎందుకు అని చెప్పేసి ఉప్మా రవ్వ అయితే కాస్తనే తెచ్చి పెట్టుకుంటాను అనమాట. ఇంకా లాస్ట్లో కొంచెం ఉంది, ఇంకా ఈసారి చేసేస్తే సరిపోతుందని చెప్పేసి నేనైతే ఇంక ఇక్కడ ఉప్మాకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సింపుల్గా అయిపోతుంది, పెద్ద తతంగం అట్లయితే ఏం అనిపించదు కదా. అండ్ చాలా లైట్గా కూడా ఉంటుంది. సో చాలామంది ఉప్మా అంటే ఇష్టపడరు కదా, నాకెందుకో ఉప్మా అంటే పర్లేదు బాగానే తినాలనిపిస్తుంది. అంటే ఊరగాయ కానీ, లేదంటే ఏదైనా చట్నీ కానీ, లేదంటే ఇంకా రాయలసీమ సైడ్ అయితే పప్పుల పొడి అంటే పప్పులు ఇంకా తెల్లవాయి వేసి మిక్సీ చేస్తారనమాట, ఉప్పు కారం వేసి. సో అది వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. లేదు అంటే ప్లెయిన్గా ఇక్కడైతే చాలామంది ప్లెయిన్ ఉప్మా అందులోకి కొంచెం చిన్నది సేవ్ ఉంటుంది కదా, సో అది వేసేసుకొని అయితే తింటూ ఉంటారు. ఇక్కడ చట్నీ కానీ లైక్ ఏంటంటే ఆవకాయ అయితే అసలు ఐడియా ఉండదు ఉప్మాలోకి తింటారని చెప్పి. మన సైడ్ అయితే తింటాం కదా మనం ఉప్మాలోకి. అండ్ తెలంగాణ అక్కడ సైడ్ అయితే అయినా లైక్ షుగర్ వేసుకొని తింటారు కదా. సో నాకైతే షుగర్ వేసుకొని తినడం అంత ఇష్టం ఉండదు. బట్ ఇట్లా ఆవకాయ కానీ, పప్పుల పొడి కానీ, శనక్కాయల పొడి కానీ, లేదంటే శనక్కాయల చట్నీ అట్లా ఏదైనా చట్నీ ఉన్నా కూడా తినేస్తాను అనమాట. ఇంకా సాంబార్లో కూడా బాగానే ఉంటుంది, అంటే లైట్గా సాంబార్ వేసేసుకొని తినచ్చు. ఇంకా ఇక్కడైతే ఉప్మా చేసేటప్పుడు అంటే ఉప్మా మనం అంతా చేసేసిన తర్వాత లాస్ట్లో మనం ఒక 5 to 10 minutes అట్లా అంటే దమ్కి వదిలేస్తాం కదా, అంటే మగ్గడానికి వదిలేస్తాం కదా, అప్పుడు కొంచెం నెయ్యి వేసేసుకున్నామంటే ఫ్లేవర్ చాలా బాగా అనిపిస్తుంది, అరోమాటిక్గా బాగుంటుంది. ఉప్మా కూడా చాలా సాఫ్ట్గా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో నేనైతే ఇంకా ఉప్మా అట్లా దమ్కి పెట్టేసి ఇక్కడైతే నేను అంతలోపు ఇండ్లు అయితే ఊడ్చేసేసుకుంటున్నాను. నేనైతే మార్నింగ్ మార్నింగ్ ఫస్ట్ లైక్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ పెట్టేసి ఇంకా అది కుక్ అవుతూ ఉంటాయి కదా, అంటే లైక్ ఇట్లా ఉప్మా కానీ లేదంటే ఇంకా ఏదైనా పూరీ కర్రీ అట్లా కర్రీ చేసినప్పుడు మళ్ళీ పూరి తిక్కేయాలి అన్నప్పుడు పిండి అది నానపెట్టుకొని ఉంటాం కదా, సో ఆ టైం లోపల నేను ఇల్లు అయితే ఊడ్చేసుకుంటాను అనమాట. సో ఇల్లంతా ఊడ్చేసేసుకున్నాను. ఇంకా ఊడ్చేసేసుకొని ఇక్కడైతే ప్లేట్లోకి అయితే ఉప్మా సర్వ్ చేస్తున్నాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అది చేసేసాను. బ్రేక్ఫాస్ట్ అంతా చేసేసి ఇంకా దాని తర్వాత అయితే టీ అది కూడా తాగేసాం అనమాట. ఇంకా దాని తర్వాత అయితే నేను ఏమీ రికార్డ్ చేయలేదు. సో ఇంకా మళ్ళీ డైరెక్ట్ 4, 4:30 అట్లా అనమాట. నేనైతే హెన్నా కలర్ హెన్నా అయితే వేసేసుకున్నాను అనమాట. హెన్నా వేసేసుకొని ఇంకా స్నానానికి వాటర్ అది పెట్టేసి ఇక్కడైతే వాటర్ బాటిల్స్ అవన్నీ ఫిల్ చేద్దాం, అంటే ఆఫ్టర్నూన్ తాగినవి అవి ఉంటాయి కదా, సో ఫిల్ చేద్దామని నదీం అయితే క్యాను తీసుకొని వచ్చి పెట్టాడు. అండ్ అప్పుడు ఆ టేబుల్ మీద ఏదో ఉంటే మాత్రం తను ఇంకా అక్కడ కింద పెట్టేశాడు అనమాట. నేనే చెప్పాను కింద పెట్టు మళ్ళీ పెట్టుకుంటాలే అని. సో అందుకని చెప్పి ఇంకా కింద అయితే పెట్టాడు. సో మీకు చెప్పాను కదా, ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఈ క్యాన్ అయితే 5 రూపీస్ అనమాట ఫిల్లింగ్ అంతే. మనం వెళ్ళి 5 రూపీస్ కాయిన్ వేస్తే లైక్ ఈ 20 లీటర్స్ బాటిల్ అయితే ఫిల్ అయిపోతుంది, చాలా ఈజీగా అయిపోతుంది. అదే పైకి అయితే పైకి తెచ్చియాలి అంటే మాత్రం 40 రూపీస్ అలా చార్జ్ చేస్తారనమాట. సో వాళ్ళైనా అక్కడ నుంచి ఆ వాటర్ ఫిల్ చేసి ఇచ్చేది, బట్ ఏంటంటే పైనకి తెచ్చిస్తారు కాబట్టి. అండ్ ఈవెన్ లిఫ్ట్స్ అవి కూడా యూజ్ చేస్తారు, బట్ ఏంటంటే ఇంకా అంతే తెచ్చి ఇవ్వాలి కదా, డోర్ డెలివరీ కోసము డబ్బులు అయితే తీసుకుంటారు. ఇంకా ఒక బండ్లు వస్తాయన్నమాట, లైక్ నీళ్ళ బండ్లు అవి కూడా వస్తాయి. అవి ఇంటి ముందర ఆగుతాయి, మనం కిందికి వెళ్ళి తీసుకోవాలి. అవి అయితే 10 రూపీస్ అనమాట. 20 లీటర్ can వచ్చేసి 10 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇవి ఇంటి ముందరే ఆగుతాయి కదా, అందుకని 10 రూపీసు. అదే మనం వెళ్ళి తెచ్చుకున్నామంటే 5 రూపీస్లోనే ఫిల్ చేసేస్తారు. సో అది ఇంక ఇక్కడైతే ఇంకా లైక్ వాటర్ బాటిల్స్ అన్నీ ఫిల్ చేసేసి ఈ రోజైతే కాఫీ చేద్దామని పాలైతే బాయిల్ చేస్తూ అంత లోపల ఇక్కడైతే ఇల్లంతా ఒకసారి అయితే తుడిచేసుకుంటున్నాను. ఆల్రెడీ నిన్న తుడిచేసాను. బట్ ఏంటంటే మళ్ళీ ఒకసారి తుడుచుకుందాం కదా అన్నట్లు ఇంక ఇప్పుడైతే తుడిచేస్తున్నాను. అయితే ఇది నేను డీమార్ట్ నుంచి తెచ్చాను అనమాట. ఇట్లా మనము ట్విస్ట్ చేసేసుకోవచ్చు మొత్తము. లైక్ ఏంటంటే గిన మనం చెయ్యి పెట్టి అంతా ట్విస్ట్ చేయాలి, పిండాలి అనేది లేకోకుండా ఇట్లా మనం జస్ట్ అట్లా ముందుకనేస్తే మొత్తం ట్విస్ట్ అయ్యి వాటర్ అనేది పోతాయి. ఇంకా దాని తర్వాత మనం అంతా ఈజీగా మాపింగ్ అయితే చేసేసుకోవచ్చు. అండ్ ఇక్కడైతే నేను ఈవినింగ్ వచ్చేసి కాఫీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈరోజు అయితే కాస్త వెరైటీగా చేస్తున్నాను. ఎందుకంటే నేను ఒకసారి హోటల్ రెస్టారెంట్స్లో చూసాను అనమాట. లైక్ కాఫీ ఇట్లా అంటే కాఫీ టీ ప్రిపేర్ చేస్తారు కదా, అతనికి మేము కాఫీ చెప్తే అతను ఇలానే ప్రిపేర్ చేస్తాడు. అందుకని నేను కూడా ట్రై చేస్తున్నాను. టేస్ట్ అయితే ఏం డిఫరెన్స్ ఉండదులేండి. బట్ ఏంటంటే అప్పుడప్పుడు ఇట్లా కొంచెం డిఫరెంట్గా చేస్తుంటే మనకు కూడా లైక్ చేయాలి అన్న ఫీలింగ్ వస్తూ ఉంటుంది కదా. రోజు చేసే పప్పు అయినా కూడా ఒక ఇంగ్రీడియంట్ మార్చి చేస్తే ఏదో కొత్తగా చేసినట్లు ఫీలింగ్ అయితే వస్తుంది. అండ్ కొత్త గిన్నెలలో చేయాలన్నప్పుడు చేయాలి చేయాలనే ఫీలింగ్ కూడా వస్తుంది కదా. బోరింగ్ అనిపించదు అంతే. బోరింగ్ అనిపించకుండా ఒకటే పని మనం రిపీటెడ్గా చేయాలంటే ఇట్లా కొంచెం కొంచెం వేరియేషన్తో చేస్తూ ఉంటే సరిపోతుంది అంతే. ఇంక ఇక్కడైతే జస్ట్ గ్లాస్లో కాఫీ పౌడరు ఇంకా షుగర్ వేసేసి ఇంక దాంట్లో కాస్త వాటర్ వేయాలన్నమాట. వాటర్ వేసి అంతా మిక్స్ చేసుకోవాలి. అంటే షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు మిక్స్ చేసేసుకొని తర్వాత పాలు పోసేసుకోవడమే. ఇంకా పాలు పోసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. టేస్ట్ అయితే ఏం డిఫరెన్స్ ఉండదు, రెగ్యులర్ కాఫీ ఎలా ఉంటుందో అంతే. ఇంకా కాఫీ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో ఇంకా కాఫీ నదీంకి ఇచ్చి నేను కూడా తాగేస్తాను. ఎంతమందికి కాఫీ అంటే ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. అండ్ ఎంతమంది టీ లవర్స్ ఉన్నారో అది కూడా నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. నేనైతే ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం టీ ఎక్కువ తాగినా కూడా బయట ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మాత్రం కాఫీనే ప్రిఫర్ చేస్తాను అనమాట. ఎందుకు అట్లా బయటికి వెళ్ళినప్పుడు కాఫీ తాగాలనిపిస్తూ ఉంటుంది. సో అది ఇంక ఇక్కడ వచ్చేసి స్నానం అది చేసేసి వచ్చాను. వచ్చేసిన తర్వాత నైట్ డిన్నర్కి వచ్చేసి ఇక్కడ లైక్ ఏంటంటే మార్నింగ్ పూరీ చేద్దామని బఠానీ అది నానపెట్టి పెట్టుంటాను అనమాట. సో ఇంకా బఠానీ అయితే చేయలేదు, లైక్ బఠానీ పూరీ చేయలేదు. మార్నింగ్ ఎందుకు అంత హెవీగా తినాలనిపించలేదు అన్నాడు నదీము, అందుకని ఉప్మా చేసేసాను సింపుల్గా. ఇంకా మళ్ళీ ఈవినింగ్ అట్లా ఉడకబెడదాం అనుకుంటే కన్నా వద్దన్నాడు. లైక్ ఆఫ్టర్నూన్ పప్పును ఇంకా కాకరకాయ ఫ్రై అది చేసి ఉంటాను అనమాట. సో ఇంకా తను కూడా బాగానే తిన్నాడు. ఇంకా అందుకని వద్దులే అంటే ఇంకా నైట్కి డిన్నర్కి ప్రిపేర్ చేద్దాంలే అన్నట్టు. అంటే నదీము ఎక్కువ లైక్ పప్పు ఇట్లా తాలింపు ఇవి తినలేడు అనమాట. సో అట్లా 2 టైమ్స్ అదే పెట్టి బోర్ చేయడం ఎందుకు అని చెప్పేసి ఇంకా పప్పు అంటే 1 గ్లాస్ చిన్న కప్పు వేసి చేసి ఉంటే ఇంకా కొంచెం పప్పు ఉంది, అది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇక్కడైతే బఠానీ కర్రీ చేస్తున్నాను అనమాట. సో తన కోసం అయితే పూరి చేస్తాను, నా కోసం అయితే చపాతీ. అంటే నాకు నైట్ టైంలో లైక్ పూరి అది తినాలనిపించదు, మార్నింగ్ టైమ్స్ కూడా నాకు అంత ఇష్టం ఉండదు అనమాట. అంటే ఎప్పుడైనా బయటకు అట్లా వెళ్ళినప్పుడు తింటానులే కానీ ఇంట్లో ఉన్నప్పుడు ఒక 2-3 కంటే ఎక్కువ తినాలనిపించదు. ఎప్పుడైనా ఇంకెక్కువ ఆకలి ఉన్నప్పుడు లేదంటే ఇంకా ఏదో అట్లా అన్నప్పుడు మాత్రం తింటాను. సో ఇంక ఇక్కడైతే చపాతీకి పూరికి రెండుకి తగిన విధంగా అయితే పిండి అయితే తడుపుకుంటున్నాను. కొంచెం మైదా పిండి, కొంచెం గోధుమ పిండి అయితే వేసాను అనమాట. సో that పూరికి బాగుంటుంది, అలానే చపాతీకి బాగుంటుంది కదా అన్నట్లు. ఇంక ఇక్కడైతే బఠానీ ఫస్ట్ నేను బాయిల్కి అయితే పెట్టేశాను. అది విజిల్ వచ్చేంత లోపల పిండి తడిపేసుకుంటున్నాను అనమాట. సో నాకు ఫస్ట్ నుంచి లైక్ ఏంటంటే ఒక పని చేస్తూ ఇంకో పని మేనేజ్ చేయడం అలవాటే. లైక్ ఆఫీస్లో కూడా అంతే, లైక్ కొంచెం మల్టీ టాస్కింగ్ టైపే అనమాట. సో అయితే అందరు ఆడవాళ్ళు అంతేలేండి, ఇళ్ళల్లో ఉండేవాళ్ళు. ఏమంటే కొంతమంది ఒక పని కంప్లీట్ అయిపోయేంత వరకు ఇంకొకటి టచ్ చేయరనమాట. ఒక్కొక్కరు ఒక్కోలాగా ఉంటారు. నాతో పాటు పనిచేసే అమ్మాయి కూడా అంతే అనమాట. తను ఏంటంటే తను ఫస్ట్ ఒకటి కంప్లీట్ చేసిన తర్వాతే ఇంకొక టాస్క్ దగ్గరికి అయితే వెళ్ళేది. ఆఫీస్ పని అయినా ఇంకా వర్క్ అయినా అంతే. కుకింగ్ కూడా తను అలానే చేస్తుందంట. అంటే లైక్ కర్రీ చేసిన తర్వాత మళ్ళీ ఏదైనా ప్రిపేర్ చేయడం అలా చేస్తుంది. సైడ్ బై సైడ్ అయితే తను చేయలేను అన్నదనమాట. నాకైతే అలా ఏం కాదు. అంటే ఇప్పుడు నాది 3 బర్నర్స్ కాబట్టి సో 3 బర్నర్స్ మీద ఏది పెట్టినా కూడా నాకైతే ఐడియా ఉంటుంది, మర్చిపోవడము అట్లా ఏమి ఉండదు. సో సైడ్ బై సైడ్ అయితే చేసుకోగలను. అండ్ సైడ్ బై సైడ్ చేసుకుంటేనే చాలా ఈజీగా అయిపోతుంది కదా, ఎంత పని అయినా కూడా మనం చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. సో అది ఇంక ఇక్కడైతే లైక్ ఏంటంటే పిండి కూడా తడిపేసుకొని పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. అండ్ సాటర్డే సండే ప్లాన్స్ ఏంటి, వీకెండ్ ప్లాన్స్ ఏంటి అన్నది నాతో అయితే షేర్ చేయండి. మావైతే ఏం లేవు. అండ్ లాస్ట్ వీకెండ్ అయితే మూవీ ఉందే కాబట్టి సో మూవీకి అయితే వెళ్ళాము. ఇంక ఇప్పుడు మూవీస్ ఏం లేవు కదా, సో ఇంకా అది అయితే నేను మూవీస్కి వెళ్ళాలి అంటే ఏంటంటే కన్నా అది ఖచ్చితంగా హిందీలో రిలీజ్ అయి ఉండాలన్నమాట. సో అప్పుడే వెళ్ళగలను. తెలుగు అయితే నదీంకి అర్థం కాదు కాబట్టి సో ఒక్కదాన్ని నాకు కూడా చూడాలనిపించదు. ఏదైనా మంచి సినిమా ఇప్పుడు ఏంటంటే పెద్ద పెద్ద హీరోస్ లైక్ ఎన్టీఆర్ కానీ ఇంకా ప్రభాస్, మహేష్ బాబు వీళ్ళ మూవీస్ అన్నీ హిందీలో కూడా వస్తాయి కాబట్టి, అంటే మహేష్ బాబు మూవీస్ రావులేండి, బట్ ఏంటంటే మహేష్ బాబు మూవీస్కి అయితే వస్తాడనమాట. ఎందుకంటే నాకు ఇష్టం కదా, ఇంకా సో తను ఇంకా అది నేను మిస్ చేయడం తనకి ఇష్టం ఉండదు, అందుకని తనైతే వస్తాడు. అర్థం అవుతుంది, బట్ ఏంటంటే ఫాస్ట్గా మాట్లాడితే అర్థం కాదు తనకి. ఇంకా నేను అప్పుడు తనకు అర్థం కానప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అది ఇంకా మూవీస్ అవి కూడా ఏం లేవు, చూడాలి మళ్ళీ ఏంటి ఏంది అన్నది. అండ్ ఇప్పుడైతే మేము కొత్తగా ఒక సిరీస్ చూస్తున్నాము, స్ట్రేంజర్ థింగ్స్ అని. సో సిరీస్ అయితే చాలా బాగుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉందన్నమాట. అవైతే మొత్తం 4 సీజన్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ మేము చూడబట్టి కూడా ఒక 1 మంత్ అయిపోతుందిలేండి. అంటే వీకెండ్స్ అట్లా వచ్చినప్పుడు ఖాళీ టైం ఉన్నప్పుడు అట్లా ఒక్కొక్క ఎపిసోడ్ ఒక్కొక్క ఎపిసోడు ఒక్కొక్క గంట గంటన్నర అట్లా ఉందన్నమాట. సో ఇంకా ఒక ఎపిసోడు 2 ఎపిసోడ్లు చూసేసరికి టైం అయిపోతూ ఉంటుంది. మళ్ళీ రెగ్యులర్ వర్క్స్లో అవి పడిపోయి చూడట్లేదు. వీకెండ్స్ వస్తే మాత్రం ఒక డే అయితే అట్లా చూస్తున్నాం అనమాట. పనులు ఏం లేకపోతే అట్లా చూస్తాము. సో ఇప్పుడైతే అలా ఇలా చేస్తూ సీజన్ 4 వరకు అయితే వచ్చాము. చూడాలి, ఎవరైనా ఈ వెబ్ సిరీస్ చూసుంటే మాత్రం నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. వెబ్ సిరీస్ అయితే చాలా బాగుంది.
అంటే ఎప్పటి నుంచో చెప్తున్నాడు అనమాట, మా తమ్ముడు చెప్తున్నాడు అండ్ నదీంకి కూడా నదీం ఫ్రెండ్స్ అది చెప్తున్నారనమాట. బట్ ఏంటంటే చూద్దాం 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 అనుకున్నట్లు ఇప్పటి వరకు అయితే చూడలేదు. ఇంక ఇక్కడైతే నదీం నన్ను ఆట పట్టిస్తున్నాడు. అంటే నేను చెప్తున్నాను అనమాట, అంటే లైట్స్ అన్ని దగ్గర వేయొద్దు, లైక్ కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది కదా అని. సో అందుకని అక్కడ నుంచి వచ్చి ఇక్కడ లైట్, ఇక్కడ నుంచి వచ్చి అక్కడ లైట్ అట్లా వేస్తూ నన్ను అయితే ఆట పట్టిస్తున్నాడు. ఇంక ఇక్కడైతే నేను బఠానీ కర్రీకి ప్రిపేర్ చేసేసుకుంటున్నాను అనమాట. లైక్ మసాలా అది వేసుకుంటున్నాను. ఎంతమంది ఆ స్ట్రేంజర్ థింగ్స్ చూసారు అన్నది కామెంట్స్లో చెప్పండి. అండ్ ఎంతమందికి నచ్చింది అన్నది కూడా చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. యాక్చువల్గా నేను లైక్ ఏంటంటే ఈ ఇంగ్లీష్ వెబ్ సిరీస్ కానీ అవి నేను చూడను అనమాట. బట్ ఇప్పుడు ఏంటంటే ఒకసారి చూడు చూడు అని చెప్తుంటే అందరూ బాగుంది అని చెప్తే ఇంకా రివ్యూ కూడా అది చూసి చూసాను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సో అది ఎవరైనా చూడకపోతే మాత్రం తప్పకుండా చూడండి. చూసుంటే మాత్రం మీకు నచ్చిందా లేదా అన్నది నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. అలానే ఏవైనా మంచి వెబ్ సిరీస్ అట్లాంటివి ఉంటే మాత్రం నాకైతే సజెస్ట్ చేయండి. మూవీస్ అయితే చూస్తాను కానీ వెబ్ సిరీస్ అంత ఇంట్రెస్టింగ్గా ఏం చూడను అనమాట. లైక్ ఫ్యామిలీ మ్యాన్ అవి చూసాను. ఫ్యామిలీ మ్యాన్ కూడా చూసారా? చాలా బాగుంటుంది కదా. చూసుంటే నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంక ఇక్కడైతే నేను కర్రీ కోసం మొత్తం ప్రిపేర్ చేస్తున్నాను. కర్రీ వీడియో కూడా రికార్డ్ చేశాను, షార్ట్స్లో అయితే అప్లోడ్ చేస్తాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నదీం కోసం పూరీలు అయితే ఫస్ట్ ఇంకా పూరీలన్నీ చిన్న చిన్న ఉండలుగా అయితే చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఎన్ని చేయాలనుకుంటున్నానో అన్నీ. ఇంకా నా కోసం అయితే చపాతీ అయితే చేసేసుకుంటాను. సో ఇది మా డిన్నర్ అయితే చపాతీ, ఇంకా బఠానీను ఇంకా ఆలు వేసి కర్రీ అనమాట. ఎంతమందికి బఠానీ కర్రీ అంటే ఇష్టమో అది కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ నైట్ టైమ్స్ ఎంతమంది బ్రేక్ఫాస్ట్ తినడానికి ఇష్టపడతారో చెప్పండి. నాకైతే బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ అంత ఇష్టంగా ఏమి ఉండదు. రెగ్యులర్గా రైస్ కర్రీ అంటే పప్పు తాలింపు ఇవి ఉంటాయి కదా, అవే అనమాట. రెగ్యులర్గా మనం ఎక్కువ ఏం తింటామో అదే ఇష్టము. ఎప్పుడైనా చపాతీ అలా తింటాను కానీ బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ ఎంత తిన్నా కూడా ఏదో ఇంకా తినలేదు అన్నట్లే అనిపిస్తుంది. అన్నం తినేంత వరకు ఆ ఫీలింగ్ అనేది కంప్లీట్ అవ్వదు, అంటే డిన్నర్ చేసాము అన్న ఫీలింగ్ అనేది కంప్లీట్ అవ్వదు అనమాట. సో అట్లుంటుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే నేనేం అంత నైట్ టైమ్స్ చేయను, చేస్తే చపాతీ అంతే. జొన్న రొట్టె చేసేదాన్ని కానీ ఇంక ఇప్పుడు జొన్నపిండి అయితే ఏం తీసుకురాలేదు, ఎప్పుడో ఒకసారి చేయడానికి ఎందుకులే అన్నట్లు తీసుకురాలేదనమాట. ఇంకైతే తెచ్చుకోవాలి, చూడాలి. సో అది ఇంక ఇక్కడైతే కర్రీ రెడీ అయిపోయింది. పూరీలు కూడా తిక్కేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే పూరీ చేసి నదీంకి ఇచ్చేసాను అనుకోండి, తర్వాత నేను చపాతీ అనేది చేసేసుకుంటాను. తనకి పూరి ఇట్లా బాగా పొంగి ఉన్నప్పుడే తినడానికి ఇష్టపడతాడు. లైక్ అన్ని పూరీలు చేసి పెట్టి పక్కన పెడితే తను తినడు అనమాట. అవి చపాతీలోకి అట్లా, సారీ చాయ్లోకి అట్లా అయితే తింటాడు కానీ ఇంకా ఇట్లా బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇట్లా పొంగే ఉండాలి పూరి అనేది. చూస్తున్నారే ఎంత బాగా పొంగుతుందో.
ఏం లేదు, పొంగడానికి పెద్ద మనం ఈ పిండి ఇలా తడపాలి అలా తడపాలి అనే స్టోరీ ఏమి ఉండదు. చిన్న చిన్న పూరీలాగా ఒత్తేసుకొని నూనె బాగా కాగిన తర్వాత ఇట్లా లైక్ మన గెరిట ఉంటుంది కదా, దాంతో అట్లా పైన పైన ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, అట్లా అనుకుంటే పూరి అనేది పొంగిపోతుంది అనమాట. సో తనకి పొంగిన పూరీలు అంటే ఇష్టము. సో తను అలానే తింటాడు కాబట్టి ఎందుకు మనం లైక్ ఏంటంటే కావాలని చెప్పి అన్నీ చేసి మన ప్రకారంగా ఇవ్వడం అని నేనైతే ఇట్లా వెంట వెంటనే అయితే ఇచ్చేస్తాను అనమాట. సో అప్పుడు తను చాలా ఇష్టంగా, ఇప్పుడు లైక్ ఏంటంటే 2 తినేవాడు 3 తింటాడు, అట్లా తింటే మనకు కూడా బాగా అనిపిస్తుంది కదా. చేసేది కూడా బాగా ఇష్టంగా తినాలనే చేస్తాం కాబట్టి మనం లైక్ మనకు టైం ఉన్నప్పుడు ఇవ్వడం అట్లా దానికంటే కన్నా వాళ్ళు ఎట్లా ఇష్టపడితే అట్లా తినడమే బెస్ట్ కాబట్టి నేనైతే ఇంక ఇట్లా పూరీలు అవన్నీ చేసి ఇంకా నదీంకి అయితే ఇట్లా ప్లేట్లో పెట్టి ఇస్తున్నాను అనమాట. కర్రీ మొత్తం నార్మల్గా ప్లేట్లో వేస్తే మళ్ళీ తనకి పులుసులాగా ఉంటే ఇష్టం కాబట్టి మళ్ళీ మొత్తం పూరీలన్నీ మెత్తగా అయిపోతాయి కదా, అందుకని ఇట్లా సపరేట్గా ప్లేట్లో వేసి ఆనియను ఇంకా నిమ్మకాయ వేసి అయితే ఇచ్చాను. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇట్లా బఠానీలు, శనగలు, ఇంకా లైక్ బొబ్బర్లు ఇవి ఏ ఉన్నా కానీ మనము ఇట్లా కర్రీ చేసేసుకొని పూరి కానీ చపాతీ కానీ అట్లా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో ఇది మా డిన్నర్ అయితే. తన కోసం అయితే పూరి ఇంకా కర్రీ. ఇంక ఇక్కడ చూస్తున్నారా, ఇది నా ప్లేటు. సో నేనైతే చపాతీ చేసుకున్నాను అనమాట. సో నైట్ టైమ్స్ ఎందుకో నాకు పూరి తింటే ఎసిడిటీ లాగా అన్నట్లు అనిపిస్తుంది అండ్ ఆయిలీ ఆయిలీగా ఉంటుంది కాబట్టి నేనైతే తినలేను. నదీం అయితే కనుక చపాతీ అయితే ఒక్కటే తింటాడు, అదే పూరి అయితే తింటాడు అనమాట. అందుకని నదీంకి పూరి చేశాను. ఇంకా మా డిన్నర్ అయితే అయిపోయింది. డిన్నర్ అయిపోయిన తర్వాత ఇంకా నైట్ రొటీన్ అనమాట. ఇంకా మిగిలిన కూరలు ఇవన్నీ పెట్టే అంటే వేరే గిన్నెలలో తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. ఇంకా తర్వాత పాత్రలు అవి తోమేసుకొని కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని పడుకోవడం అనమాట. సో నేనైతే ఫస్ట్ కర్రీ అయితే తీసేసాను. అంటే నైట్ టైం కాబట్టి ఎక్కువ అయితే తినలేకపోయాము. ఇది మళ్ళీ నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్ కానీ lunch లో కానీ అయితే తింటాము. దోశ వేద్దాం అనుకుంటున్నాను. దోశలో కూడా చాలా బాగుంటుంది కదా, ఇలాంటి పులుసు కర్రీలు చాలా బాగుంటాయి, నాకైతే చాలా ఇష్టము. ఇంక ఇక్కడైతే పాత్రలు అవన్నీ తోమేసుకున్నాను. తోమేసుకున్న తర్వాత ఇంకా ఈ కిచెన్ టాప్ ఉంటుంది కదా, సో గ్యాస్ స్టవ్ టాప్ ఉంటుంది కదా, సో అది కూడా ఇట్లా కిచెన్ క్లీనర్ వేసి అయితే తుడిచేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇక్కడితో అయితే కింద నా డే అయితే కంప్లీట్ అయిపోయింది. వెళ్ళి అయితే పడుకోవాలి. అయితే ఇంక ఇప్పుడు నవరాత్రి స్టార్ట్ అయిపోయింది కదా, ప్రతి చోట దాండి అయితే ఆడుతూ ఉంటారు నైట్ టైమ్స్. సో చూడ్డానికి అయితే వెళ్దాం అనుకున్నాను. సో వెళ్ళాలి. ఇంక ఇక్కడ అయితే ఆ రోజు వెళ్ళాను కానీ మొబైల్ తీసుకెళ్ళలేదన్నమాట. మొబైల్ తీసుకెళ్ళకపోవడం వల్ల రికార్డింగ్ అయితే చేయలేదు. అలా వాకింగ్కి వెళ్ళి కాసేపు అలా టైం పాస్ చేసేసి అయితే వచ్చేసాము. సో చూస్తున్నారా ఇక్కడ ఎంత బాగా ఉందో కిచెను. ఇంకా నైట్ ఇట్లా అంతా క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకైతే చాలా మార్నింగ్ నెక్స్ట్ డే మార్నింగ్ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. ఆల్మోస్ట్ అందరూ ఇలానే చేస్తారులేండి. ఇంకెప్పుడైనా మనకి బాగాలేనప్పుడు అప్పుడు అంతే తప్ప రెగ్యులర్గా అయితే ఈ పాత్రలు అవన్నీ తోమేసుకొని ఎక్కడొక్కడ పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇంక ఇక్కడైతే నేను సామాన్లు వేసే స్టాండ్ కింద ఒక గిన్నె అయితే పెట్టాను. వాటర్ అన్నీ అక్కడే నిలబడిపోతున్నాయి. ఆ ప్లాట్ఫామ్ అంతా కరెక్ట్గా లేదనమాట లెఫ్ట్ సైడ్ది. సో అందుకని చెప్పేసి కింద గిన్నె పెట్టేసి పెట్టాను. సో వాటర్ అన్నీ అందులోకి దిగిపోతాయి. ఈ రోజుతో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి.